మీరు కూడా ఇంతేనా? ఇంటి దగ్గర నుండి వచ్చినప్పుడు ఇలా తెచ్చుకుంటారా? హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూడండి, ఇది పల్లికాయ. మేము సమ్మర్ హాలిడేస్ వచ్చింది కదా, అప్పుడు పిల్లోళ్ళని తీసుకొని ఇంటికి వెళ్తే అక్కడ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు పండించిన పంటలు, వాళ్ళకు కాసిన పండ్లు ఏవైనా కానీ మాకు మళ్ళీ తిరిగి పంపిస్తూ ఉంటారండి. ఇవన్నీ మా అమ్మ వాళ్ళు స్వయంగా పండించిన పంటలండి, కొన్నవి కాదు. కొన్నవి ఏమీ తెచ్చుకోమండి. మా అమ్మ వాళ్ళు పొలంలో పండించిన పంటలు అయితే మాత్రము తెచ్చుకుంటాను. ఈ mangoes అయితే మా అత్తమ్మ వాళ్ళయండి. వాళ్ళ చెట్లు చూసినారను మీరు పాత వీడియోస్ చూసినట్లయితే నేను mangoes చెట్లన్నీ చెప్పి ఉన్నాను, ఏమేం చెట్లు ఏమేం వెరైటీస్ ఉన్నాయనేది. అందులో మేము కొన్ని తెచ్చుకున్నాము. అవి ఇంకా బాగా పండు పండలేదు, కాటన్ బాక్స్లో పెట్టి పం కాటన్ బాక్స్లో పెట్టి పెట్టాము అంతే. ఇవన్నీ మా అమ్మ వాళ్ళకు పండినాయండి. ఏం ఈ విధంగా కట్టి ప్యాక్ చేసి పంపించింది. ఇవి వచ్చేసి బొబ్బర్లండి, అంటే అలసందలు అంటారు కదా, అవి ఈ విధంగా నీట్గా చేసి పంపించిందండి. ఇవి మనం ఈజీగా తెచ్చుకున్నాము, కానీ ఇవి ఇంత నీట్గా కావాలంటే దాని వెనకాల ఎంతో శ్రమ ఉంటుందండి. అవి తీయాలి, కట్టెలతో కొట్టాలి, వాటిని పొట్టునంతా సపరేట్ చేయాలి, మళ్ళీ చెరగాలి. ఎంత జాగ్రత్త తీసుకున్నా కానీ ఇందులో రాళ్ళు ఉంటాయండి. ఆ రాళ్ళని ఏరే టెక్నిక్ ద్వారా ఆ రాళ్ళనంతా సపరేట్ చేయాలి. అంతా చేసినాక మాకు పంపిస్తూ ఉంటారు. నేనైతే ఈ విధంగా కవర్లో నుంచి బాటిల్స్లోకి తీసుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ మిగిలినవి గాలి పోకోకుండా పెడితే మట్టుకే పురుగు రాకోకుండా ఉంటుందండి. ఇవి తొందరగా ఏమీ కలపకోకుండా పండించినవి కాబట్టి తొందరగా పురుగులు పట్టే అవకాశం ఉంటుందండి. కాబట్టి జాగ్రత్తగా మళ్ళీ వారానికి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులు అంటారు కదా, రెండు రకాలు ఉంటాయి, తెల్లవి నల్లవి. నెక్స్ట్ ఇక్కడ తెల్ల నువ్వులు పండించినారండి. ఇవైతే మరీ ఇసుక ఉంటేనైతే కష్టం అండి వీటిని సపరేట్ చేసేది. అయినా అంటే తెలుసు మా అమ్మ వాళ్ళకి ఇసుకని ఏ విధంగా చెరిగితే తొందరగా బయటకు వస్తుందనేది. ఆ విధంగా వాళ్ళు చెరిగి పంపిస్తూ ఉంటారు. ఈ నువ్వులు కూడా చాలా అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయండి మార్కెట్లో అయితే. నాకు కరెక్ట్గా రేట్ తెలియదు కానీ త్రీ హండ్రెడ్ ఎబోనే అట్లా ఉన్నట్టున్నాయి కేజీ కాస్ట్ వచ్చేసి. ఈ తెల్ల నువ్వులు కూడా పండించిన పంటే అండి. వీటికి అంతగా ఏమో కెమికల్వి ఏం కొట్టరు, మామూలుగా ఆర్గానిక్గా వాటంతటవి వాటంతటవి న్యాచురల్గా పండినవే అండి. ఊరికే పొలంలో మట్టికి ఎరువు వేస్తారు, కోడి ఎరువు, పశువుల ఎరువు అట్లా వేసి వేస్తారు వీటిని. కాబట్టి వీటికంతా కెమికల్స్ ఏం కొట్టరు, నీట్గా పండించిన పంటలేనండి. ఇవి వచ్చేసి నువ్వులు. నువ్వులను కూడా నేను ఈ విధంగా డబ్బాలోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చింతగింజలు తెచ్చుకున్నారండి మా పిల్లోళ్ళు. ఇవి నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా వేయించిన చింతగింజలు మా వారుండి చాక్లెట్స్ కన్నా వీటిని చప్పరించడము బెటరు, తెచ్చుకోండి తెచ్చుకోండి అన్నారండి. అందుకోసమని ఈ చింతగింజలను కూడా మా పిల్లోళ్ళు తెచ్చుకున్నారు. ఇవి దీనివల్ల నిజంగా మోకాళ్ళ నొప్పి తగ్గుతాయంటండి ఇవి చప్పరిస్తే. మా మా అమ్మ వాళ్ళ ఊళ్ళో ప్రతి ఒక్కరూ తింటున్నారు వీటిని. నీళ్ళల్లో నానబెట్టుకొని తింటున్నారు, మిక్సీ చేసుకొని పాలల్లో వేసుకొని తింటున్నారు. నెక్స్ట్ వచ్చేసి బొబ్బరి పప్పు అండి. ఇవి మామూలుగా వడలు చేస్తారు కదా, గారెలు, ముద్దగారెలు అంటారు. వాటికి ఈ పప్పు చాలా బాగుంటుందండి. ఈ పప్పుతో చేసిన ముద్దగారెలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగా ఇటు కర్ణాటక సైడు శనగపప్పుతో చేస్తారు వడలు, దానికంటే ఈ పప్పుతో చేస్తే వడలు చాలా అంటే చాలా బాగుంటాయి. మా సైడు తెలంగాణ సైడ్ అంతా ఈ పప్పుతోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి బొబ్బరి పప్పు అండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. చింతపండును కూడా పంపించింది. మాకే చెట్టు ఉంది. నేను చింతపండు గురించి కూడా ఒక వీడియో చేశానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇవ్వండి నేను తెచ్చుకున్నవి బొబ్బరి పప్పు, బొబ్బర్లు, నువ్వులు, నెక్స్ట్ వచ్చేసి చింతగింజలు మా పిల్లోళ్ళు తెచ్చుకున్నారు, చింతపండు, మ్యాంగోలు, పల్లికాయ. నెక్స్ట్ వచ్చేసి మా అత్తమ్మ అయితే నిమ్మకాయలు కూడా పంపించిందండి. ఈవెన్ కరివేపాకు కూడా, కరివేపాకు చెట్లు ఉన్నాయని కరివేపాకు కూడా పట్టుకెళ్ళు పట్టుకెళ్ళు అనింది. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి వాడిపోతుందని తెచ్చుకోలేదు. ఇవండి నేను తెచ్చుకున్నవి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా. నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, లేదు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all.